నమస్కారం. మన సనాతన ధర్మంలో సగం మనిషి సగం స్త్రీగా ఉండే ఏకైక రూపం ఏది? పురుషతత్వం స్త్రీతత్వం రెండు ఒకటే అని చెప్పే ఆ దివ్యశక్తి రహస్యం ఏమిటి? శక్తి లేకుండా శివుడు శవం అవుతాడని ఎందుకు అంటారు? ఈ విశ్వం యొక్క మూలమైన అర్ధనారీశ్వరి తత్వం వెనుక దాగి ఉన్న ఎవ్వరికీ తెలియని ఆసక్తికర విషయాలు ఈ రోజు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ జ్ఞానం మీ జీవితాన్ని మార్చగలదు. బ్రహ్మాండ సృష్టి మొదలైన కొత్తలో బ్రహ్మదేవుడు సృష్టికర్తగా లోకంలో జీవరాశులను సృష్టించే పనిని చేపట్టారు. మొదటగా ఆయన తన మనసుతో కొంతమంది పుత్రులను సృష్టించారు. అయితే ఆ మానసపుత్రులు వంశం వృద్ధి చెయ్యకుండా కేవలం భగవంతుని ధ్యానంలో తపస్సులో మునిగిపోయారు. దీనితో బ్రహ్మదేవుడు సృష్టించిన జీవరాశి విస్తరించలేదు. సృష్టి ముందుకు సాగక బ్రహ్మదేవుడు తీవ్ర నిరాశకు చింతకు లోనయ్యాడు. సృష్టి వృద్ధి చెందాలంటే స్త్రీ పురుషుల సంయోగం అవసరమని బ్రహ్మదేవుడు గ్రహించాడు. కానీ అప్పటి లోకంలో స్త్రీతత్వం అనేది స్పష్టంగా ప్రకటితం కాలేదు. అందుకే స్త్రీ సృష్టిని అనుగ్రహించమని బ్రహ్మదేవుడు పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి కఠోరమైన తపస్సు చేయడం ప్రారంభించాడు. బ్రహ్మ తీవ్రమైన భక్తితో చేసిన తపస్సుకు మెచ్చిన శివుడు ఆయన ముందుకు ఒక అద్భుత రూపంలో ప్రత్యక్షమయ్యారు. శివుడు దర్శనమిచ్చిన ఆ రూపమే అర్ధనారీశ్వరుడు. కుడి భాగం పరాక్రమానికి, పురుషత్వానికి ప్రతీకగా శివుడి రూపంలో ఉంది. ఈ భాగంలో జుటాజుటం, మెడలో పాము, చేతిలో త్రిశూలం వంటి పురుష లక్షణాలు ఉన్నాయి. ఎడమ భాగం సౌందర్యానికి, స్త్రీతత్వానికి ప్రతీకగా పార్వతీదేవి రూపంలో ఉంది. ఈ భాగంలో అలంకరణ, పూలమాలలు, చేతిలో కమలం వంటి స్త్రీ లక్షణాలు ఉన్నాయి. ఆ అర్ధనారేశ్వరి రూపంలోనే శివుడు బ్రహ్మతో ఇలా అన్నాడు: ఓ బ్రహ్మ, సృష్టిని నడిపించే శక్తి స్త్రీతత్వం నాలోనే ఉంది. నేను శక్తి విడదీయరాని వాళ్ళం. నీ సృష్టి వృద్ధి చెందడానికి అవసరమైన స్త్రీతత్వాన్ని నేను అనుగ్రహిస్తాను అని. అనంతరం శివుడు తన శరీరంలో ఉన్న ఆ స్త్రీ రూపాన్ని తన నుండి వేరు చేశాడు. శివుడి శరీరం నుండి వేరుపడిన ఆ శక్తియే దేవి లేదా పార్వతి. పరమేశ్వరుడి అనుగ్రహంతో బ్రహ్మదేవుడు ఆ స్త్రీతత్వంతో లోకంలో స్త్రీ సృష్టిని ప్రారంభించాడు. స్త్రీ పురుషుల సంయోగం ద్వారా లోకంలో జీవరాశి వృద్ధి చెందింది. సృష్టి కార్యాలు సజావుగా ముందుకు సాగాయి. అర్ధనారీశ్వరుడి గురించి ఎవ్వరికీ తెలియని విషయాలు. సాధారణంగా శివుణ్ణి కుడి భాగం పురుషతత్వం, శక్తిని ఎడమ భాగం స్త్రీతత్వం అని చెప్తారు. దీని వెనుక శరీర నిర్మాణం సంబంధిత రహస్యం ఉంది. కుడి భాగం శివుడి పింగళ నాడి. ఇది పురుషులలో ఆధిపత్యం వహించే సూర్యనాడి లేదా పింగళ నాడి అని సూచిస్తుంది. ఇది మేధావి చైతన్యం, క్రియ, తర్కం మరియు క్రియాశీలతలకు సంబంధించినది. ఎడమ భాగం పార్వతి ఈడనాడి. ఇది స్త్రీలకు ఆధిపత్యం వహించే చంద్రనాడి లేదా ఈడనాడి అని సూచిస్తుంది. ఇది చల్లదనం, ప్రశాంతత, భావోద్వేగాలు, సృజనాత్మకత వంటి సంబంధించినది. ప్రతి మనిషి శరీరంలో ఈ రెండు శక్తులు ఉంటాయి. ఈ రెండు నాడులను యోగా ద్వారా సమతుల్యం చేసుకున్నప్పుడే మనిషి సంపూర్ణతత్వాన్ని లేదా అర్ధనారీశ్వర తత్వాన్ని పొందుతాడు. కొన్ని అరుదైన గ్రంథాలలో అర్ధనారీశ్వరుడి రూపానికి మహావిష్ణువు యొక్క మోహిని అవతారానికి కూడా సంబంధం చెప్పబడింది. ఒక కథనం ప్రకారం శివుడు మోహిని రూపాన్ని చూసి ఆకర్షితుడై ఆమెతో కరిగిపోయినప్పుడు ఈ రూపం ఏర్పడిందని చెప్తారు. దీని అర్థం ఏంటి అంటే పరమేశ్వరుడికి పురుషతత్వం, స్త్రీతత్వం. దీని అర్థం ఏంటి అంటే పరమేశ్వరుడికి పురుషతత్వం శివుడు మరియు స్త్రీతత్వం మోహిని విష్ణువు రెండు సమానమే. విష్ణువుని కూడా ఆరాధించే శైవులు మరియు వైష్ణవులు ఏకత్వాన్ని సూచించడానికి కూడా ఈ తత్వాన్ని కొందరు ప్రచారం చేశారు. అర్ధనారీశ్వరుడి విగ్రహాలు లేదా శిల్పాలను గమనిస్తే అందులో కొన్ని అరుదైన నిర్మాణ లక్షణాలు కనిపిస్తాయి. కుడి భాగంలో శివుడికి చెందిన భస్మం లేదా నీలిరంగు ఉంటుంది. అయితే ఎడమ భాగంలో పార్వతికి చెందిన కుంకుమ రంగు ఉంటుంది. ఈ రంగుల విభజన దైవ ఏకత్వాన్ని కళ్ళకు కట్టినట్లు చూపిస్తుంది. సాధారణంగా అర్ధనారీశ్వరుడి శిల్పం కింద కుడి వైపున నంది మరియు ఎడమ వైపున సింహం చెక్కబడి ఉంటాయి. ఈ రెండు వేరువేరు వాహనాలు ఒక దేవుడిలో భాగమవ్వడం విశేషం. పార్వతిని తన శరీరంలో సగభాగం చేసుకోవడానికి శివుడు తన శరీరంలోని సగాన్ని త్యాగం చేశాడు. ఇది కేవలం ప్రేమ లేదా దయ మాత్రమే కాదు, త్యాగం యొక్క అత్యున్నత రూపంగా చెప్పబడింది. తన వ్యక్తిత్వాన్ని పంచుకోవడానికి తన శరీరాన్ని సగం వదిలేయడం భార్యాభర్తల బంధంతో ఉండవలసిన సమర్పణ తత్వాన్ని తెలియజేస్తుంది. భారతదేశంలో అర్ధనారీశ్వరుడికి ప్రధానమైన ప్రసిద్ధి చెందిన దేవాలయాలు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా శివశక్తి తత్వాన్ని ఆరాధించే క్షేత్రాలలో అర్ధనారీశ్వరుడి రూపం ప్రత్యేకంగా పూజింపబడుతుంది. telugu రాష్ట్రాలలో, ఇతర రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమైన అర్ధనారీశ్వరుడి దేవాలయాలు ఇప్పుడు చూద్దాం. తిరుచెన్గోడే అర్ధనారీశ్వరి ఆలయం తమిళనాడులో ఉంది. ఇది అర్ధనారీశ్వరుడికి అంకితం చేయబడిన భారతదేశంలోని అత్యంత ముఖ్యమైన మరియు ప్రాచీనమైన దేవాలయంగా పరిగణించబడుతుంది. ఈ క్షేత్రాన్ని ప్రధానంగా అర్ధనారీశ్వరుడి పీఠంగా భావిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటి అంటే ఈ ఆలయం ఒక కొండపై ఉంది. ఇక్కడ ప్రధాన విగ్రహం అర్ధనారీశ్వరుడి రూపంలో ఉంటుంది. ఈ ఆలయం వేల సంవత్సరాల చరిత్ర కలిగి శైవులు, శక్తాయులకు అత్యంత పవిత్ర క్షేత్రంగా ఉంది. ఇంకో ఆలయం శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇక్కడ స్వామివారు మల్లికార్జునుడిగా వెలసిన ఈ క్షేత్రం పూర్తిగా శివశక్తి సంయోగ తత్వాన్ని సూచిస్తుంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ అమ్మవారు భ్రమరాంబదేవి శక్తి పీఠాలలో ఒకటిగా ఉన్నారు. మల్లికార్జునుడి లింగ రూపంలో, భ్రమరాంబదేవి అమ్మవారి రూపంలో ఉన్నప్పటికీ ఈ క్షేత్రం అర్ధనారేశ్వరి తత్వానికి గొప్ప ఉదాహరణ. శ్రీశైలం కొండపై శివుడు, శక్తి కలిసి నివసించే కైలాసంగా భక్తులు భావిస్తారు. తెలంగాణ హైదరాబాద్లో అర్ధనారీశ్వరి ఆలయం ఉంది. ఇది telugu రాష్ట్రాలలో ఇటీవలే కాలంలో ఉద్భవించిన అరుదైన మరియు శక్తివంతమైన దేవాలయాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందుతుంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటి అంటే ఈ ఆలయంలో ప్రధానంగా అర్ధనారీశ్వరుడి విగ్రహ రూపం పూజలందుకుంటుంది. ఈ ఆలయ నిర్మాణానికి వెనుక దైవజ్ఞాని ఉందని, కోరిన కోరికలు తీరుతాయని భక్తులు బలంగా నమ్ముతారు. సాధారణంగా శివాలయంలో లింగ రూపంలో పూజ జరిగిన శివ పార్వతులు కలిసి కొలువైన ప్రతి క్షేత్రాన్ని అర్ధనారీశ్వరి తత్వానికి ప్రతీకగా భావించాలి. ఈ రోజు అర్ధనారీశ్వరుడి గురించి మనం తెలుసుకున్న విషయాలు మీకు తప్పకుండా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ఈ దివ్యతత్వాన్ని పంచుకోవడానికి షేర్ చేయండి. మా ఛానల్లో ఉన్న మరిన్ని శివశక్తి రహస్యాల వీడియోలను చూడండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడూ దైవ స్మరణంలో ఉండండి. తిరిగి మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.